bp అనేది లైక్ అప్ అండ్ డౌన్స్ అయ్యే అవకాశం ఉంటుందంటారా సార్? లైక్ ఇప్పుడు ఈ రోజు నేను చూయించుకుంటాను, bp నార్మల్ ఉంటుంది, సో నాకేం లేదని నేను అనుకుంటాను ఆబ్వియస్లీ, కానీ ఈవినింగ్ కల్లా bp వచ్చి ఇలాంటి స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఉంటుందంటారా?
అది హైపర్ టెన్షన్ అనేదే మనకి there is a medical term silent killer of person అని చెప్పేసి ఒక వర్డ్ ఉంటుంది. సో దాన్ని సైలెంట్ కిల్లర్ అని సైలెంట్ కిల్లర్ అనేది అందుకు కొంతమందికి సిమ్టమ్స్ ఉంటాయి.
ఓ డేంజర్ కదా.
bp వచ్చినప్పుడు ఇక్కడంతా పట్టేసినట్టు లేకపోతే హెడ్ ఎక్ వచ్చినట్టు అట్లా తెలుస్తుంది. సో వాళ్ళు వెళ్ళి చెక్ చేసుకుంటారు. కొంతమందికి అసలు ఏమీ సిమ్టమ్స్ ఉండవు. సో తెలియక పాపం చూసుకు చూపించుకొని కూడా చూపించుకోరు.
ఓకే.
సో bp అనేది మీరు ఒక్క రీడింగ్తో నార్మల్ అనుకుంటున్నారా లేకపోతే మల్టిపుల్ రీడింగ్స్ కావాలనేది మీరు ఇందాక అడిగారు కదా, దానికి చెప్పాలంటే ఒక రీడింగ్ బట్టి మనకి bp వచ్చేసింది ఏమంటే ట్యాబ్లెట్ వాడండి అని చెప్పరు. మామూలుగా bp వాళ్ళ మీకు డయాగ్నోస్ అయినా కూడా ఓవర్ ఏ పీరియడ్ లైక్ ఒక వారము పది రోజులు రెగ్యులర్గా పొద్దున సాయంత్రం చెక్ చేసుకోండి, అప్పటికి కూడా ఎక్కువ వస్తుంది అనుకుంటే దాని తగ్గట్టు మందులు వాడదాం అనేది సజెస్ట్ చేస్తాం. ఒకవేళ మరీ ఎక్కువ ఉంది bp రావడం రావడంతో వన్ సెవెంటీ వన్ ఎయిటీ ఉంది అనుకుంటే ఆబ్వియస్లీ ఇంకా మందులు స్టార్ట్ చేయాల్సింది. కొంచెం బార్డర్ లైన్లో ఉన్నారు వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ అట్లా మెయింటైన్, వయసు రీత్యా మారుతూ ఉంటుంది ఈ వాల్యూ కూడా.
Okay.
So fifty years sixty years వాళ్ళకైతే వన్ ఫార్టీ కూడా నార్మల్ కిందే కన్సిడర్ చేస్తాం. యంగ్ పేషెంట్స్కి అయితే మనము యూజువల్లీ వన్ థర్టీ కంటే ఎక్కువ ఉండకూడదు, కిందది కూడా నైంటీ కంటే ఎక్కువ ఉండకూడదు అనేది కన్సిడర్ చేస్తాం.